బ్రీత్ అనలైజర్ టెస్ట్ అంటారు. ఆ మాజీ ముఖ్యమంత్రికి టెస్ట్ చేయాలి. అసలు ఏం మాట్లాడిండు వచ్చి వేదిక పైన? అన్ని అసత్య ప్రచారాలు తప్ప, కాంగ్రెస్ మీద అన్ని అబద్ధాలు, పసలేని నిందలు మోపడం తప్ప ఏముంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? చేతగాని ప్రభుత్వం, 140 సంవత్సరాల సీనియారిటీ ప్రభుత్వం అని మా యొక్క సీనియర్ నాయకులను అందరినీ కూడా, గౌరవ భట్టి గారిని ఇట్లా అందరినీ అవహేళన చేస్తూ మాట్లాడిండు. నేను మొన్న కూడా అక్కడ విజిట్ చేసినప్పుడు చెప్పిన, మా మీడియా సోదరులు ఎవరు కూడా దాన్ని ఎక్కువ ఎక్స్పోజ్ చేయలేదు. ఆ వేదిక మీద ఎక్కడైతే కండక్ట్ చేస్తున్నారో మీటింగ్కు నేను చెప్పిన, మీరు ఉద్యమాలకు రాకుండా ముందున్న మీ ఆస్తి ఎంత, తర్వాత ఆస్తి ఎంత, అది శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేసిన. ఎందుకంటే ఉద్యమాల సమయంలో వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులు, ఇప్పుడున్న ఆస్తులను వారి కుటుంబం బహుశా నాకు తెలిసి ఈ యొక్క రాష్ట్రంలో లేక భారతదేశంలోని అత్యంత ధనిక కుటుంబం ఏదైనా ఉన్నదంటే కల్వకుంట్ల కుటుంబం. వారి అన్ని పథకాలన్నీ కూడా స్కామ్స్తోనే ఉన్నాయి కదా. లిక్కర్ స్కామ్, గొర్రెల స్కామ్, చేపల scam, KCR kit scam, double bedroom కట్టినా కూడా స్కామే, అన్ని స్కామ్స్తో నిండినాయి తప్ప కాళేశ్వరం అది కూలేశ్వరం అయిపోయింది. ఇన్ని పెద్దలు చెప్పినట్టుగా ఆ గురువింద కింద నల్లమచ్చ పెట్టుకొని 15 నెలలు కాకముందే కాంగ్రెస్ ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోస్తున్నారు. బంగారు తెలంగాణ అన్నావు, చిప్ప చేతులు ఇచ్చిపోయినావు. 15 నెలలు కాకముందే ఇన్ని అపవాదాలు చేస్తున్నారు. ఆంధ్ర రాష్ట్ర పాలకులు పాలించినప్పుడు దోసుకున్నారో లేదో తెలియదు, కానీ తెలంగాణ రాష్ట్రం మనం సాధించుకున్నాక ఎంతైతే దోసుకున్నారో మీ కల్వకుంట్ల కుటుంబం దోసుకున్నంత ఈ యొక్క ఇక్కడున్న దానికి సంబంధించిన పార్టీ నాయకులు సంపాదించినంత దోసుకున్నంత ఎవరు కూడా దోసుకోలేదు.